కొంతమందికి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, సో ఇది మన చిప్ప, మోకాళ్ళ చిప్ప ఉంటది సార్, అది అరిగింది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అంటే ఆయన ఫ్లూయిడ్ ఏదో ఉంటది సార్, ఆ ఫ్లూయిడ్ కూడా అరిగింది అని చెప్పేసి అంటా ఉంటారు.
That is actually I'm coming to that point.
Okay.
So this ఈ టైప్ ఆర్థరైటిస్ యంగ్ జనరేషన్ లో వస్తున్నాయి ఇప్పుడు.
Okay sir.
That is called gouty arthritis.
మామూలుగా అయితే అంతకు ముందు సిక్స్టీ ప్లస్ ఏజ్ లో మాత్రమే అట్లా అరిగేటి అని చెప్పేసి మనం విన్నాం కూడా.
Yes. అరిగది. ఎస్.
ఇప్పుడు మాత్రం చిన్న ఏజ్ లో వస్తా ఉంది.
యా, సో చిన్న ఏజ్ లో కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. మీరు చెప్పిన type problems, that is called osteoarthritis.
Okay sir.
Osteoarthritis నార్మల్గా కొంతమందికి ఏమవుతుందంటే <clears throat> most of the people కి after fifty it comes.
Okay. Okay.
ఓకేనా? ఏజ్ ప్రకారంగా చూస్తే.
Okay sir.
But ఇప్పుడు ఎట్లా ఉందంటే, like due to this changes of the lifestyle, మనకు యంగ్స్టర్లు కూడా మనం చూస్తున్నాం.
Okay. Okay sir.
And వాళ్ళకు అనదర్ థింగ్ అక్కడ ఏంటంటే ఫుడ్ వాళ్ళ సరిగా తీసుకోవట్లేదు.
Okay sir.
Young chaps వాళ్ళ mostly they are habituated into the hotel food, junk food, okay, and they are not taking highly nutritious food.
Okay. Okay.
They are not consuming correctly calcium intake food, లేకపోతే Fibre intake food.
Okay. Calcium. Okay.
ఈ టైప్ ఫుడ్ తీసుకోవట్లేదు.
అంటే మీరు చెప్పినట్టయితే ఫైబర్ ఫైబర్ ఉండే ఆహార పదార్థాలు కానివ్వండి, కాల్షియం ఉండే ఆహార పదార్థాలు కానీ ఏవి ఇప్పుడున్న జనరేషన్ తీసుకోవట్లేదు. అందుకోసం ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు.
Yes yes exactly.
Okay.